స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడా, నీకు స్తోత్రం నాయన. సిలువలో నాయన నా కొరకు నాయన, మా కొరకు నాయన నల్లగొట్టిన వాడా, నీకు స్తోత్రం నాయన. మా కొరకు రక్తం చిందించిన వాడా, నీకు స్తోత్రం నాయన. నీవు చనిపోకపోతే నాయన మాకు నాయన పరలోకం చేరుటకు అవకాశం లేదు నా తండ్రి. మీరు చనిపోయి నాయన మాకు జీవితాన్ని ప్రసాదించారు తండ్రి, నీకు స్తోత్రం రాజా. అయ్యా తండ్రి, యూట్యూబ్లో నాయన ఈ రకంగా నాయన ప్రార్థన నాయన ఎవరైతే ఆలకిస్తున్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి దేవా, వారికి ఉన్న సమస్యలను బట్టి నాయన మీరే విడిపించగలరు నాయన. నీ పాదాల చెంతకి వచ్చి ఉన్నాం తండ్రి. అయ్యా, నన్ను ఏదైతే అడిగితే వారి అందరికీ నేను దయచేస్తానని నువ్వు చెప్పిన దేవుడివి నాయన. అడుగుడి ఇవ్వబడినని చెప్పావు, వెతకడి దొరుకునని చెప్పావు నాయన, నీకు స్తోత్రం నాయన. అయ్యా, మాట ఇచ్చి వెనక తప్పే దేవుడు ఎంత మాత్రం కాదు నా తండ్రి. అయ్యా తండ్రి, నిన్ను నమ్ముకున్న వారు కాకపోయినప్పటికీ ప్రభా, అయ్యా నిన్ను నమ్మిన వారైనప్పటికీ ప్రభా, నమ్మకంతోనూ విశ్వాసంతోనూ అడుగుతున్నాము నాయన, నీకు స్తోత్రం. మీరే అయ్యా ప్రతి ఒక్కరికి సహాయము దయచేయమని, మా అందరికీ నాయన సహాయం చేయగల గొప్ప తండ్రివి నీవే అని నాయన నీ నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకు స్తోత్రం నాయన. అయ్యా, ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఇరకాటాలు ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో, అప్పులు బాధలు ఉన్నాయో, ఉద్యోగాలు రాక ఎదురు చూస్తున్నారు, అలాగే ప్రభా, అలాగే నాయన ఏ పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారు, వివాహాలు కాక ఇబ్బంది పడుతున్నారు, చదువుల్లో నాయన అయ్యా ముందుకు వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు, అయ్యా ఏ సమస్యనైనప్పటికీ ప్రభా యేసుక్రీస్తు నామంలో కొట్టివేయమని పాదాల చెంతకు వచ్చి ఉన్నాం ప్రభా. మీరు సమస్తాన్ని దయచేయగల గొప్ప తండ్రివి నాయన, నీకు స్తోత్రం రాజా. అయ్యా మీరే కృప చూపించి ప్రతి ఒక్కరితో నాయన మీరు మాట్లాడి వెళ్ళి నాయన వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాం రాజా, నీకు స్తోత్రం నాయన. ఇవాళ నాయన జరగబోయే పనులన్నింటిలో మీరు తోడుండి నడిపించండి. ఆ యొక్క రాకపోకలు మీరు తోడుండి నడిపించండి దేవా. ఎవరైతే ప్రభా నా యొక్క ప్రార్థనని ఆలకిస్తున్నారో వారికి ఉన్న సమస్యలను బట్టి నీ పాదాల చెంతకు వచ్చినా మీరే నాయన వారికి నాయన సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు స్తోత్రం రాజా. అయా పరిశుద్ధురానికి స్తోత్రం, పరమాత్మానికి స్తోత్రం. మా కొరకు జన్మించిన వాడా, మా కొరకు మరణించిన వాడా, అయా మరలా ప్రభ తిరిగి నాయన సజీవుడై తిరిగి లేచి ప్రభ అయ్యా మాతో ఉన్నవాడా, అయ్యా నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ శక్తితో నాయన మాతో నింపి నాయన మీరే కృప చూపించి ముందుకు నడిపిస్తున్న వారానికి స్తోత్రం నాయన. ఆదరణకర్తగా మా మధ్యలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రం నాయన. అయా నాయన ఇదిగో ప్రతి ఒక్క సమస్యల నుంచి విడుదల దయచేసి ముందుకు నడిపించండి నాయన. అయా తండ్రి నాయన నీ నామాన్ని ప్రార్థిస్తే అది తప్పక నాయన ఫలిస్తుంది నా తండ్రి. మీరు ఎంతో గొప్ప దేవుడు నాయన, చనిపోయిన లాజర్ని లేవనెత్తిన దేవుడు నాయన, నీకు స్తోత్రం నాయన. నీకు అసాధ్యమైనది లేదు నాయన. ఎవరైతే ప్రభా అయా యూట్యూబ్లో ప్రార్థన ఆలకిస్తున్నారో అలా పని పాటలు మీరు నాయన జరిగించండి దేవా. అలాగే ప్రభా నాయన నమ్మిక చొప్పున చేస్తాను నా గొప్ప దేవా, విశ్వాసంతో నాయన అయా వారు.